నకిలీ విత్తనాల విక్రయదారుల పట్ల కఠినంగా వ్యవహరించాలని, అవసరమైతే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేసి దుకాణాలు సీజ్ చేయాలని బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి అధికారులకు సూచించారు. వరి నాట్లు ప్రారంభమైనందున రైతులు నకిలీ విత్తనాల వల్ల నష్టపోకుండా వ్యవసాయాధికారులు అవగాహన కల్పించాలన్నారు. రైతులకు అవసరమైన పచ్చి రోట్ల విత్తనాలు సరిపడా అందించాలని సూచించగా, ఇప్పటి వరకు నాలుగు వేల ఆరు వందల క్వింటాళ్ల జిలుగు, ఒక వెయ్యి మూడు వందల నలభై మూడు క్వింటాల జనుము విత్తనాలను అందజేశామని, అదనపు కేటాయింపునకు ప్రతిపాదనలు పంపామని కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు. ప్రభుత్వం సన్నధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని ప్రకటించిన విషయాన్ని రైతులకు తెలిపి సన్నధాన్యం పండించేలా వ్యవసాయ విత్తనాధికారులు అవగాహన కల్పించాలన్నారు.
నేను వసతి నుంచి ఎస్టిమేషన్ ఇస్తున్నారు.
అధ్యక్ష.
సన్మానం, చిన్న సన్మానం జరుపుకొని సమావేశాన్ని ప్రారంభించుకుందామని కోరుకుంటున్నాను.
చూపించే పరిస్థితి లేదు. అది నా దృష్టికి కూడా వచ్చింది.
అంటే మీరు ఇందాక ఏదో టెంపరవరీ ఇష్యూ చేశారన్నారు కదా, దాన్ని బట్టి చూస్తానండి.
ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో నేను చెప్తూనే ఉన్నా.
కావాల్సిన ఎరువులు మనం రిక్వైర్మెంట్స్ పెట్టడం జరిగింది. దాంట్లో యూరియా మనకి ఐదు వేల రెండు వందల క్వింటాలు మనం రిక్వైర్మెంట్ పెట్టగా, ఈ రోజు వరకు కూడా నాలుగు వేల ఆరు వందల క్వింటాల వరకు కూడా మనకి గత రబీ వరకు కూడా మనకి మొత్తం మూడు లక్షల నాలుగు వేల ఇరవై ఒక్క ఎకరాలు ఉండగా, లాస్ట్ ఇయర్ మనకి వాస్తవ విస్తీర్ణం ఐదు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల యాభై నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల డెబ్బై ఒక లక్షలు జమ చేయడం. వానాకాలంలో ఫిఫ్టీ టూ పర్సెంట్ మనం అచీవ్ చేయడం జరిగింది. అలాగే గత యాసంగిలో thirty six point seven six percent achieve చేయడం జరిగింది.
ఏనమ్మా,
బాన్సువాడ ఏరియా.
నేను జిల్లా మొత్తం అడుగుతున్నా.
టెంపరవరీ అవుతే మీరు ఒక్కసారి అది రెన్యువల్కి అనేది అవకాశం ఉంటుంది సార్. ఒక్కసారి ఆధార్ కార్డు ఇవ్వండి, దాన్ని బట్టి చూస్తాను. Okay sir.
సభకు నమస్కారం.
సామాన్య
రెండు వేసి వెళ్ళిపోతారు. రేపు కూర్చునేది మా పిల్లలు. ఏమన్నా అయితే ఎట్లా? మీరు బాధ్యతలు అవుతారా?
తర్వాత మీ దగ్గర నా- నా- మార్కెట్ వరి నారుమడి పోసారా? శోభారావు గారికి, జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సురేష్ కుమార్ గారికి.
ఎక్కువ చెప్తాను. ఇదైతే కరెక్ట్ కాదని నేను మన జిల్లా కలెక్టర్ గారికి.
మూడు సంవత్సరాలు ఆయన పింఛన్ రాక. ప్రతి జనరల్ బాడీ.
సామాన్య.
టెంపరవరీ అవుతే మీరు ఒక్కసారి అది రెన్యువల్కి అనేది అవకాశం ఉంటుంది సార్. ఒక్కసారి ఆధార్ కార్డు ఇవ్వండి, దాన్ని బట్టి చూస్తాను.
కావాలని ప్రతిపాదించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా మనకి పచ్చి రొట్టె విత్తనాలు, మొక్కజొన్న ఐదు వేల నూట ఐదు క్వింటాళ్ళు, పత్తి నూట తొంభై నాలుగు క్వింటాలు, కందులు నాలుగు ఆరు వందల.